ఇవైతే ఎదురు బొంగులతోనైతే మేము రెడీ అయితే చేసుకున్నాం. సో గాయస్ ఫైనల్గా అయితే ఉచ్చునైతే ఇలా రెడీ చేసుకున్నాం. సో ఫైనల్ గా రెండు బాతులు అయితే మనకు పడ్డాయి. ఎర్రమూతి బాతు అలాగే నల్లమూతి బాతులు రెండు కూడా చాలా అయితే బాగా పడ్డాయి. గాయస్ మేము మొత్తానికైతే చెరువు దగ్గర అయితే చేరుకున్నాం. ఇక్కడైతే ఉచ్చులు అయితే ఇప్పుడు వేస్తున్నాం గాయస్. ఇవాళ వేసి మధ్యాహ్నం కానీ రేపు మార్నింగ్ అయితే వస్తాం మేము. గాయస్ మేము ఉచ్చులు అయితే ముందైతే కట్టుకుంటున్నాం. ఇగోండి ఇవైతే మేము రెడీ అయితే చేసుకున్నాం. సో ఇవైతే ఎదురు బొంగులతోనైతే మేము రెడీ అయితే చేసుకున్నాం. ఇక్కడికి మనకు కావాల్సింది ఒక గెట్ కావాలి. సో అలాగే నైలన్ తాడు అయితే తీసుకున్నాం. దీన్ని అయితే ఉచ్చులు కట్టుకొని మనం చెరువులోనైతే వేస్తాం. సో ఈ చెరువులోనే వేసి మళ్ళీ రేపు అయితే మార్నింగ్ వస్తాం. రేపు మార్నింగ్ వస్తే నీటి బాతులు పడ్డాయి లేవనేసి తెలిసిపోతుంది. సో ఏంటంటే కన్ఫర్మ్గా అయితే చెప్పలేను, ఒకవేళ పడితే మీకైతే చూపిస్తాను. అయితే ఎలా కట్టాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, తెలుసుకోండి గాయస్. దీన్ని ఎలా పట్టుకో. ఇది నైలన్ తాడండి. ఇది బ్యాట్ గెట్టకి గట్ట కడతారు, బ్యాట్కి గట్ట కడతారు కదా. సో అది గెట్ట అండి. ఈ గెట్టనైతే మనం తీసుకొని ఇలా మజ్జిగ అయితే కట్ చేసుకోవాలి. సో గట్టిగా ఉండాలి, ఎందుకంటే వెళ్ళిపోకూడదు. జస్ట్ మనం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ముడైతే ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇది లోపల నుంచి అయితే మనం ఇలా తీసుకోవాలి. ఈ లోపల నుంచి చూసారా ఈ ఉచ్చు, ఈ లోపల నుంచి జస్ట్ ఇలా తీసుకొని ఇప్పుడు టైట్గా అయితే ఉంటుంది. సో ఇది చూసారా కదా, ఒకవేళ లాగినా సరే అని చాలా టైట్గా ఉంటుంది. సో దీన్ని ఇలా వేసుకున్నాక తర్వాత దీన్ని ఇలా ముడేసుకొని జస్ట్ ఇలా జారు మూడు అయితే వేసుకోండి మీరు. దీన్ని జారు మూడు వేసుకొని ఇలాంటి జారు మూడు మీరు వేసుకొని ఈ ఉచ్చునైతే ఇలా రెడీ చేసుకోవాలి. గాయస్ నేను ఎలా రెడీ చేశాను అనేది మీకు అయితే దగ్గర నుంచి అయితే చూపిస్తాను, ఒకసారి అయితే వెయిట్ చేయండి గాయస్. సో గాయస్ ఫైనల్గా అయితే ఉచ్చునైతే ఇలా రెడీ చేసుకున్నాం. మీకు కనిపించింది కదా, ఇదే అండి ఉచ్చు. సో ఈ ఉచ్చుని మనము నీళ్ళల్లో పెడితే చేపలు తినడానికి, నీళ్ళల్లో పెడితే చేపలు తినడానికి నీటి బాతు వచ్చినప్పుడు ఈ బాతు ఏమో కాలు ఏమో ఇలా ఉంటాయి కదా, ఈ బాతు కాలు ఇలా ఉండేటప్పుడు బాతు నడిచేటప్పుడు ఎగిరేటప్పుడు కానీ ఇలాగ వెళ్తే ఆటోమేటిక్గా ఇలాగ బాతుని లాక్ అయిపోతుంది. సో ఇవైతే మనం ఇప్పుడు ఉచ్చులు అయితే వేద్దాం. ఇంకా రెండు మూడు ఉచ్చులు ఉన్నాయి, ఇవైతే కట్టేసి మనం లోపలికి అయితే వెళ్దాం గాయస్. గైస్ ఫైనల్గా ఉచ్చులు అయితే రెడీ చేసుకున్నాం. చూసారు కదా, ఈ ఉచ్చులను అయితే ఇలాగైతే కట్టుకోవాలి. సో ఫైనల్ గా ఉచ్చులు అయితే రెడీ చేసాం. ఇప్పుడు అయితే చెరువులోకి అయితే వెళ్దాం. చెరువులోకి వెళ్ళి ఒడ్డున అయితే వేద్దాం. ఒడ్డున వేస్తే చిన్న చిన్న చేపలన్నీ వస్తాయి కదా, ఆ చేపలు తినడానికి అయితే ఈ కొంగలు అయితే వస్తాయి. కొంగలు అలాగే బాతు బాతులు అలాగే నీటి బాతులు కూడా వస్తాయి. ఈ కొంగలు బాతులు వచ్చేటప్పుడు దీంట్లోనైతే కాలు కాలు అయితే పెడితే లాక్ అయితే అయిపోతుంది. సో మనం ఇప్పుడైతే చెరువు దగ్గరికి వెళ్ళి వేద్దాం. గైస్ ఫైనల్ గా అయితే ఉచ్చులను అయితే లోపల అయితే వేసేస్తున్నాం. అవి మొత్తం లోపల ఇలాగ ఇలా గుచ్చి అటేలకు ఉచ్చులు ఉన్నాయి మరి, అవి వేసాం కదా, పైకి కనిపించింది గైస్. మొత్తం అయితే చుట్టూరు అయితే పెట్టుకోవాలి. సో ఎక్కడ ఎక్కడ పడుతుందో తెలియదు మనకి, అందుకే ఇలా అయితే మొత్తం పెట్టుకుంటే ఉచ్చుల్ని రెడీగా అయితే ఉంటాయి. ఇందా అవి చుట్టూరు గుచ్చు, ఉచ్చుల మీద నడకు, ఉచ్చుల మీద నడితే కాలు కట్టుండిపోగలదు. గాయస్ మేము ఫైనల్గా అయితే ఉచ్చులను అయితే వేసాం. మీకైతే దగ్గర నుంచి ఎలా వేసాం అనేది మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గాయస్. మేము వేసుకున్న ఉచ్చులు అయితే ఒకసారి చూడండి, ఇగోండి మీకైతే కనిపిస్తుంది కదా. సో ఇవేనండి ఉచ్చులు, చూసారా ఎలా అయితే ఉన్నది. సో ఇవి మొత్తం చుట్టూరు ప్రక్కలు అయితే వేసాం. అక్కడైతే ఒకసారి చూడండి ఎలా వేసాం, ఇలాగ మొత్తం చుట్టూరు అయితే వేసాం. ఫ్రెండ్స్ ఉచ్చులు అయితే వేసుకున్నాం కదా, మళ్ళీ మేము వచ్చేసరికి ఒక గంట ఒక రెండు మూడు గంటల్లో మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోయి వస్తాము. సో ఎందుకంటే మేము బాతులు పడేటప్పుడు మనం ఇక్కడ చెరువు దగ్గర ఎవరు ఉండకూడదు. సో అందుకే దీనికి ఏంటంటే ఎవరు మనుషులు అయితే కనబడకుండా ప్రశాంతంగా ఉండాలి. మనం ఒక రెండు మూడు గంటలోనైతే వద్దాం. సో ఆ నీటి బాతులు కానీ ఎలాంటి బాతులు కానీ మీకు పడినా మీకైతే వీడియోలోనైతే చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీరు కనుక మన ఛానల్ని చూసినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. రెండు గంటల తర్వాత మళ్ళీ వద్దాం. సో అప్పుడు అయితే అయితే వెయిట్ చేయండి గైస్. ఏటి పవను పడలేదా? పడినట్టుగా ఉన్నాయి గాయస్, ఏవో పడినట్టుగా ఉన్నాయి అని అంటున్నాడు. నాకైతే నమ్మకం లేదు, దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. కనబడుతున్నాయా? అవి బాతులు కానట్టుగా ఉన్నాయి. గాయస్ మేము అనుకున్నట్టుగా అయితే రెండు బాతులు అయితే చిన్న బాతులు అయితే పడ్డాయి. సో మనం దగ్గరికి అయితే వెళ్దాం. గాయస్ ఇవేనండి బాతులు. ఆ ఇవి ఎప్పుడు పడ్డాయో ఎన్ని ఎన్ని గంటలు పడ్డాయో తెలీదు. చలికైతే ఉడికిపోతున్నాయి రెండును. దగ్గర నుంచి అయితే చూడండి చాలా బాగున్నాయి. ఈ బాత్ అయితే బాగా కొట్టుకుంది, ఆ బాగా కాలు అయితే బాగా కొట్టుకుంది. సో ఈ బాత్ అయితే చూడండి ఎలా ఉంది. ఈ రెడ్ మూతి బాత్ చాలా బాగుంది. ఆ నీటి బాతు దగ్గర నుంచి చూడండి గైస్, ఈ బాతులు ఎలా ఉన్నాయో చూడండి. ఒకసారి అయితే దీన్ని మనం తీద్దాం. పాను తీయు. బాతు బాతు పొడి చేస్తుంది ఇది. బాతు పట్టుకోరా, పొడి చేస్తా పొడి చేస్తుంది పట్టుకిదే. గాయస్ వాళ్ళకైతే ఎలా చిక్కిందో వాళ్ళకైతే ఎలా చిక్కిందో చూడండి. ఈ జారుముడి ఇప్పు ఇప్పు గాయస్ ఏంటంటే బాగా అయితే కొట్టుకుంటుంది, బాత్ అయితే కరిచేస్తుంది మాకు. ఆ ఎప్పుడు ఎప్పుడు దొరికిందో ఈ బాత్ ఎప్పుడు పడిందో అయితే చూడండి. వాళ్ళకైతే బాగా చిక్కు చిక్కుకుంది. సో అలాగే ఈ బాతునైతే ఎర్రమూతి బాతు, ఇది నల్లమూతి బాతు, రెండు పెయిర్స్ లా ఉన్నాయి. ఆ ఒకసారి చూడండి. అత్తి అత్తి అత్తిరా, కాలు పట్టుకో, కింద కాలు పట్టుకో, సరిగ్గా తీయో. కరిచి కరిచేస్తుంది ఇది. గాయస్ ఫైనల్ గా రెండు బా రెండు బా బాతులకి ముందు స్నానం చేద్దాం. స్నానం చేసి మీ దగ్గరికి అయితే తీసుకొని వస్తున్నాను. సో ఫైనల్ గా రెండు బాతులు అయితే మనకు పడ్డాయి. ఎర్రమూతి బాతు అలాగే నల్లమూతి బాతులు రెండు కూడా చాలా అయితే బాగా పడ్డాయి. సో సో చూడండి బాతులు అయితే ఎంత బాగున్నాయో. గాయస్ ఇవేంటంటే మా విలేజ్ లో ఎలా అయితే మేమైతే పడతాము, మీకు పట్టడం కోసం అయితే ఈ వీడియో అయితే చేసాము. సో బాత్ అయితే చాలా ఫాస్ట్ గా మన మీదకి పడడానికి వస్తుంది, చాలా కోపంగా అయితే ఉంది. సో ఫైనల్ గా అయితే బాతులు అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఒకసారి చూడండి, మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ లో తెలియజేయండి. సో ఎర్రమూతి బాతు అలాగే నల్లమూతి బాతు కూడా రెండు కూడా ఉన్నాయి. సో కరిచేస్తున్నాయి ఈ బాతులు అనేది, చాలా గట్టిగా అయితే కరుస్తున్నాయి. ఎర్రమూతి బాతు చూసారా, అలాగే నల్లమూతి బాతు, ఇది రెండు పెయిర్స్ అండి, కపుల్స్ లా ఉన్నాయి. విలేజ్ లో ఇలా పడతారని చెప్పడానికి కోసం అయితే వీడియో అయితే చేసాము. సో దయచేసి ఇంకెవరు ఏమనుకోకండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు ఈ బాతులను అయితే నీట్గా మనం మళ్ళీ నీళ్ళలోకి అయితే వదిలేద్దాం. సో ఇక ఫైనల్ గా ఒకసారి చూడండి మీరు. సో మీకైతే దగ్గర నుంచి అయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు నీళ్ళలోకి అయితే వదిలేద్దాం గాయస్. గాయస్ ఫైనల్ గా అయితే రెండు బాతులు పట్టాం కదా. మా విలేజ్ లో ఇలా ఉంటుందని చెప్పడానికి కోసం అయితే ఈ బాతులను అయితే ఇలా పట్టాం. దీన్ని అయితే ఇంకేమీ చేయట్లేదు, మేమైతే దీన్ని వదిలేస్తాం అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే మనం వదిలేద్దాం. సో ఎక్కడ వరకు వెళ్తుందో చూద్దాం మనం కూడాను. సో ఫస్ట్ ఆ ఎర్రమూతి బాతుని వదులుదాం. సో ఫస్ట్ అయితే ఎర్రమూతి బాతుల్ని వదిలేస్తున్నాం. సో బాతు అయితే కదలట్లేదు, ఏమైందో ఏంటో తెలియదు కానీ ఓకే అలాగైతే వెళ్ళిపోతుంది చూడండి బాతు. సో అలాగే నల్లమూతి బాతుని కూడా వదిలేద్దాం. రెండు బాతులు కూడా చాలా చక్కగా అయితే వదిలేసాం, నీటిలోకి అయితే వెళ్ళిపోతున్నాయి చాలా ఫాస్ట్ గా. సో దగ్గర నుంచి చూపిస్తాను రెండు గాయస్. నల్లమూతి బాతు ఎర్రమూతి బాతు రెండునైతే వదిలేసాం. రెండు అయితే చాలా చక్కగా అయితే లోపలికి వెళ్ళిపోతున్నాయి చాలా సరదాగా. ఈ బాతు అయితే వణుకుపోతుంది, చాలా చాలా అయితే గట్టిగా అయితే వణుకుపోతుంది చూడండి. రెండు బాతుల్ని వదిలేసాం, ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోతున్నాయి. సో చూసుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.